సర్కిట్ హౌస్ ప్రాంతంలో క్రిస్మస్ సందర్భంగా జెరూసలేం బాప్స్ట్ చర్చ్ సంఘం కాపరి బిషప్ డాక్టర్ డి ఐజాక్ మాట్లాడుతూ కరుణమయుడు యేసుక్రీస్తు బోధనలు జీవితం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని ప్రపంచ వ్యాప్తంగా అతి పెద్ద పండుగ క్రిస్మస్ అన్నారు విశ్వ శాంతి దూత దేవుని కుమారుడు భూమి మీద అడుగుపెట్టిన శుభదినం అన్నారు ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమత సహనం దైవ చింతన అలవాటు చేసుకోవాలని కోరారు ఈ సందర్భంగా సంఘ పెద్దలకు సంఘ కాపరులకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో సంఘ సేవకులు తదితరులు పాల్గొన్నారు ఈ ప్రోగ్రామ్ వీక్షిస్తున్న మరి వ్యూర్స్ అందరికీ కూడా మరి మా జెరూసలేం మినిస్ట్రీస్ జెరూసలేం బ్యాప్టిస్ట్ చర్చ్ హనుమకొండ సంఘపక్షంగా మా మినిస్ట్రీస్ పక్షంగా మీ అందరికీ మీ విషు ఏ హ్యాపీ క్రిస్మస్ మీకు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాం మరి ప్రత్యేకించి ఏసు క్రీస్తు ప్రభుల వారు ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకంలో జన్మించి ఆయన మానవాళి అందరి కొరకాయి ఆయన తన కలువరి శిలువలో తన రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజున మృత్యుంజేయడ లేచాడు ఆయన లోకరక్షకుడుగా లోకానికి వచ్చి మనుషులందరి పాపముల నుండి వారిని విమోచించాడు లోకములో మానవ జాతికి నిత్య జీవం ఇచ్చాడు అందుకే లోకానికి వచ్చాడు క్రిస్మస్ అనగా మానవుడు పాపము నుండి విమోచించబడుటే క్రిస్మస్ మానవుడు నిత్య జీవములోనికి నడిపించడే క్రిస్మస్ కనుక మీ అందరికీ ముఖ్యంగా క్రిస్మస్ శుభములు మే ఆల్